హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఫ్రూట్ కస్టర్డ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ అండి. నేను ఇక్కడ మీకు కొలకరంగా చేసి చూపించాను. కరెక్ట్ కొలతలతో మీరు ఇవి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి కస్టర్డ్ అయితే. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. నార్మల్ మిల్కే తీసుకున్నాను. మీరు ఈ నార్మల్ మిల్క్ ప్లేస్లో క్రీమ్ మిల్క్ ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. ఇక్కడ కప్పు కొలతల ప్రకారంగా చెప్పాలంటే ఈ కప్పుతోటి నాలుగు కప్పుల వరకు అయితే పాలు వస్తాయండి. అంటే ఒక లీటర్ పాలు అయితే మనకి ఇలాగా నాలుగు కప్పులు అవుతాయి. ఈ పాలనైతే ఒక గిన్నెలోకి మందంగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అందులో నుంచి ఒక అరకప్పు పచ్చి పాలనైతే తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ పాలనైతే స్టవ్ మీద పెట్టి చక్కగా మరిగించుకుంటూ ఉండాలండి. ఇలాగ పొంగు రావడంతో స్టవ్ ఆఫ్ చేసేయొద్దు. పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా సిమ్లో పెట్టేసుకొని గరిటెతోటి చక్కగా కలుపుకుంటూ కూడా పాలు కొంచెం లైట్గా చిక్కబడేంత వరకు మరిగించుకోండి. ఇలా పాలు స్టవ్ మీద మనకి మరుగుతూ ఉంటాయి. పక్కన వేరే గిన్నెలోకి అయితే ఈ విధంగా నాలుగు స్పూన్ల వరకు అయితే వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మనం ఇంట్లో వాడే రెగ్యులర్ స్పూన్స్ ఉంటాయి కదండి, స్పూన్ తోటి ఫుల్గా నాలుగు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మనకి కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఒక అరకప్పు పాలు ఉన్నాయి కదా పచ్చి పాలు, ఆ పాలను కూడా వేసేసుకోండి. ఇలాగ ఈ అరకప్పు పాలు కస్టర్డ్ పౌడర్లోకి వేసుకొని స్పూన్ తోటి ఎక్కడా కూడా గడ్డలు అనేది లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఉండాలండి, మనకి స్మూత్గా ఉండాలి. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకోండి. మనకి స్టవ్ మీద పాలు ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు అయితే ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదండి ఈ కస్టర్డ్ పౌడర్ పాలు ఉన్నాయి కదా, ఈ మిశ్రమాన్ని ఒక్కసారి మరలా స్పూన్ తోటి అడుగు నుంచి కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోండి. మనకి కింద కొంచెం గడ్డలు గడ్డల కింద ఉంటుందండి సైడ్కి అలా పెట్టేసినప్పుడు. సో ఒక్కసారి బాగా కలిపేసేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఈ పాలు మొత్తాన్ని, అంటే కస్టర్డ్ పౌడరు పాలు మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ విధంగా బౌల్లోకి వేసే గిన్నెలోకి పాల గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని స్పూన్ తోటి బాగా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు అయితే పంచదార పడుతుందండి. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. నేనైతే అరకప్పు కంటే కొంచెం ఎక్కువ వేసాను, కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ తక్కువ కాకుండా. ఇలాగ వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఇలాగా ఉడికించుకోవాలి. మనకి కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు స్టార్ట్ ఇలాగ చిక్కబడటం స్టార్ట్ అయిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగ కలుపుకొని ఆఫ్ చేసేయండి.
మరి ఎక్కువసేపు ఉడికినా కూడా మరీ చిక్కబడుతుందండి. మీకు ఇది ఆరేసరికి మరి కొంచెం దగ్గర పడినట్లుగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. ఇందులోకి మీకు నచ్చిన ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు యాపిల్ ముక్కలు, అలాగే గ్రేప్స్ ఉంటాయి కదా బ్లాక్, అలాగే గ్రీన్ గ్రేప్స్ రెండింటిని కూడా హాఫ్కి కట్ చేశాను. కొంచెం పెద్దగా ఉంటే ఇలాగ హాఫ్కి కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దానిమ్మ గింజలు, మీకు నచ్చితే అరటిపండు, జామకాయ, నెక్స్ట్ అంజీరా, ఇలాగ ఏవైనా వేసుకోవచ్చండి ఫ్రూట్స్ని అయితే. అలాగే ఒక చిన్న కప్పుతోటి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్, అలాగే కొన్ని టూటీ ఫ్రూటీస్. ఈ డ్రై ఫ్రూట్స్ అలాగే టూటీ ఫ్రూటీ రెండు కూడా ఆప్షనేనండి, మీకు నచ్చితే వేసుకోండి అవైలబిలిటీని బట్టి. అలా అన్ని ఫ్రూట్స్ కూడా వేసుకున్న గరిటెతోటి ఈ విధంగా బాగా కలుపుకోండి. పిల్లలు ఈ ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటి వాటికన్నా కూడా ఇది చేసి పెట్టారంటే కూడా హెల్తీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ బౌల్కి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక మూడు గంటలు అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత కూల్ కూల్గా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇది ఒక టూ డేస్ వరకు కూడా మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈ కొలతలతో ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.